Hi viewers, welcome to my channel DSC SGT మరియు school assistant physical science prepare అయ్యే వారి కోసము 10వ తరగతి పిఎస్సిలోని 8వ పాఠ్యాంశం రసాయన బంధం అనే పాఠ్యాంశం నుండి మరో అతి ముఖ్యమైనటువంటి 45 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను ఆన్సర్లతో ఈ వీడియోలో పార్ట్ 2 కింద వివరించడం జరుగుతుంది. ఇదే పాఠ్యాంశానికి సంబంధించిన తొలి 45 ప్రశ్నలను పార్ట్ 1 కింద మునుపటి వీడియోలో వివరించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో లింకును కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ప్రశ్నలు కూడా చూడాలనుకునేవారు డిస్క్రిప్షన్లో వెళ్ళి లింక్ ద్వారా చూడగలరు. అలాగే ప్రశ్న స్వరూపాన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. ఫాస్ట్గా ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఇక కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. దీని ద్వారా మేము పెట్టే ఇలాంటి వీడియోలు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, మెగ్నీషియం ఆక్సైడ్ MgO ఏర్పడినప్పుడు ఎన్ని ఎలక్ట్రాన్లు బదిలీ అవుతాయి? ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 2, ఆప్షన్ 3 3, ఆప్షన్ 4 4. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer option 2 2. రెండవ ప్రశ్న, రేఖీయ నిర్మాణం లేని అణువు. Option 1 CO2, option 2 H2O, option 3 HCN, option 4 BeF2. The correct answer option 2 H2O. Next మూడో ప్రశ్న, ఆర్బిటాల్ల అంత్య అతిపాతం వల్ల ఏర్పడే బంధము. Option 1 sigma, option 2 pi, option 3 అయానిక బంధము, ఆప్షన్ 4 సమన్వయ సమయోజనీయ బంధము. The correct answer option 1 sigma. Sigma బంధము ఆర్బిటాల్ల అంత్య అతిపాతం వల్ల ఏర్పడుతుంది. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, NH3 ammonia అణువు ఆకృతి. ఆప్షన్ 1 రేఖీయం, ఆప్షన్ 2 వి ఆకారం, option 3 pyramidal, option 4 trigonal bipyramid. The correct answer option 3 pyramidal. Next ఐదో ప్రశ్న, అయానిక్ బంధము వేటి మధ్య ఏర్పడును? ఆప్షన్ 1 రెండు లోహాలు, ఆప్షన్ 2 లోహము మరియు అలోహము, ఆప్షన్ 3 రెండు అలోహాలు, ఆప్షన్ 4 అలోహము మరియు అలోహము. The correct answer option 2 లోహము మరియు అలోహము. లోహం మరియు అలోహం మధ్య అయానిక్ బంధము ఏర్పడును. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఇథిలీన్ అణువులో సిగ్మా బంధాల సంఖ్య. Option 1 4, option 2 5, option 3 2, option 4 1. The correct answer option 2 5. Next ఏడో ప్రశ్న, పిరమిడల్ నిర్మాణం లేని అణువు. Option 1 NH3, option 2 PCl3, option 3 BF3, option 4 PH3.
The correct answer option 3 BF3, boron trifluoride. ఇది రేఖీయ త్రిభుజాకృతిని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, కార్బన్ డైఆక్సైడ్ CO2 అణువు ఆకృతి. ఆప్షన్ 1 రేఖీయం, ఆప్షన్ 2 వి ఆకారం, option 3 pyramidal, option 4 trigonal bipyramidal. The correct answer option 1 రేఖీయం. Next తొమ్మిదో ప్రశ్న, N2 అణువులో సిగ్మా మరియు పై బంధాల సంఖ్య. ఆప్షన్ 1 2, 1, ఆప్షన్ 2 3, 1, ఆప్షన్ 3 1, 2, ఆప్షన్ 4 1, 3. The correct answer option 1 2, 1. రెండు సిగ్మా బంధాలు ఒక పై బంధము N2 అణువులో ఉంటాయి. పదో ప్రశ్న, NaCl sodium chloride పరమాణువు ఏర్పడినప్పుడు జరుగు మార్పు. ఆప్షన్ 1 సోడియం పరమాణువు ఆక్సీకరణగా పనిచేయును, ఆప్షన్ 2 క్లోరిన్ పరమాణువు ఆక్సీకరణగా పనిచేయును, ఆప్షన్ 3 క్లోరిన్ పరమాణువు క్షయకరణిగా పనిచేయును, ఆప్షన్ 4 ఆక్సీకరణము మరియు క్షయకరణం జరగవు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option 2 chlorine పరమాణువు ఆక్సీకరణగా పనిచేయును. నెక్స్ట్ 11వ ప్రశ్న, ధనాత్మక అయాన్ విన్యాసము 1s2 2s2 2p6 మరియు రుణాత్మక అయాన్ విన్యాసము 1s2 2s2 2p6 ఈ అయాన్ల మధ్య ఏర్పడే అయానిక బంధము యొక్క formula. Option 1 KF, option 2 NaCl, option 3 NaF, option 4 KCl. The correct answer option 3 NaF. Next 12 ప్రశ్న, X అనే మూలకం యొక్క పరమాణు సంఖ్య 6 మరియు ద్రవ్యరాశి సంఖ్య 12 అయిన XH4లో ఉండే బంధాలు. ఆప్షన్ 1 అయానిక బంధము, ఆప్షన్ 2 సమయోజన బంధము, ఆప్షన్ 3 సమన్వయ సమయోజన బంధము, ఆప్షన్ 4 హైడ్రోజన్ బంధము. The correct answer option 2 సమయోజని బంధము. నెక్స్ట్ 13 ప్రశ్న, కింది వాటిలో ఏ అణువులో ఎక్కువ సంఖ్యలో ఒంటరి ఎలక్ట్రాన్ జంటలు ఉంటాయి? Option 1 H2O, option 2 NH3, option 3 PCl3, option 4 PH3. The correct answer option 1 H2O. Next 14వ ప్రశ్న, త్రిబంధాన్ని కలిగి ఉన్న అణువులు. Option 1 C2H2Cl2, option 2 C2H2N2, option 3 NH3 C2H2, option 4 F2O2. The correct answer option 2 C2H2N2. Ethyne C2H2, nitrogen N2 అణువులు త్రిబంధాన్ని కలిగి ఉంటాయి. 15 ప్రశ్న, ధృవాత్మక సమయోజనీయ బంధాన్ని కలిగి ఉన్న అణువు. Option 1 methane CH4, option 2 beryllium chloride PCl2, option 3 calcium chloride CaCl2, option 4 HCl hydrogen chloride.
The correct answer option 4 HCl, hydrogen chloride. Hydrogen క్లోరైడ్లో ధృవాత్మక సంయోజన బంధమే ఉంటుంది. నెక్స్ట్ 16వ ప్రశ్న, సమయోజనీయ పదార్థాలు దేనిలో కరుగుతాయి? ఆప్షన్ 1 ధ్రువ ద్రావణి, ఆప్షన్ 2 అధ్రువ ద్రావణి, ఆప్షన్ 3 గాఢ ఆమ్లాలు, ఆప్షన్ 4 అన్ని ద్రావణులు. The correct answer option 2 అధ్రువ ద్రావణి. అధ్రువ ద్రావణిలో సమయోజనీయ పదార్థాలు కరుగుతాయి. నెక్స్ట్ 17వ ప్రశ్న, మీథేన్ CH4 అణువు ఆకృతి. ఆప్షన్ 1 రేఖీయం, ఆప్షన్ 2 సమతల నిర్మాణం, ఆప్షన్ 3 చతుర్ముఖీయం, ఆప్షన్ 4 షట్కోణం. The correct answer option 3 చతుర్ముఖీయం. Next 18వ ప్రశ్న, పై బంధము కింది విధంగా ఉంటుంది. ఆప్షన్ 1 సిగ్మా బంధం కంటే బలమైనది, ఆప్షన్ 2 సిగ్మా బంధం కంటే బలహీనమైనది, ఆప్షన్ 3 సిగ్మా బంధం బలానికి సమానము, ఆప్షన్ 4 సిగ్మా బంధంతో పోల్చలేము. The correct answer option 2 sigma బంధం కంటే బలహీనమైనది. నెక్స్ట్ 19వ ప్రశ్న, నైట్రోజన్ అణువులో ఉండే బంధాలు. ఆప్షన్ 1 3 సిగ్మా బంధాలు, ఆప్షన్ 2 3 పై బంధాలు, ఆప్షన్ 3 1 సిగ్మా బంధము 2 పై బంధాలు, ఆప్షన్ 4 2 సిగ్మా బంధాలు 2 పై బంధాలు. The correct answer option 3 1 sigma బంధము 2 పై బంధాలు. నెక్స్ట్ 20 ప్రశ్న, BF3 boron trifluoride అణువు ఆకృతి. ఆప్షన్ 1 త్రికోణీయం, ఆప్షన్ 2 పిరమిడల్, ఆప్షన్ 3 సమతల చతుర్ముఖం, ఆప్షన్ 4 సమతల త్రికోణీయం.
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer option 4 సమతల త్రికోణీయం లేదా రేఖీయ త్రిభుజం. నెక్స్ట్ 21 ప్రశ్న, ఒక పరమాణు నుండి వేరొక పరమాణువుకు ఎలక్ట్రాన్లు పూర్తిగా బదిలీ వల్ల ఏర్పడే బంధం. ఆప్షన్ 1 సంయోజన బంధము, ఆప్షన్ 2 అయానిక బంధము, ఆప్షన్ 3 సమన్వయ సంయోజన బంధము, ఆప్షన్ 4 ధృవాత్మక సంయోజన బంధము. The correct answer option 2 అయానిక బంధం. నెక్స్ట్ 22 ప్రశ్న, ఏ పరమాణు సంఖ్య కలిగిన మూలకము సులభంగా ఎలక్ట్రాన్ గ్రహించి రుణాత్మక అయాన్గా మారును? Option 1 12, option 2 13, option 3 17, option 4 29, 29. The correct answer option 3 17. 23 ప్రశ్న, అయానిక పదార్థాలు, ధృవాత్మక సంయోజన పదార్థాలు మరియు అధ్రువ సంయోజనీయ పదార్థాల యొక్క ద్రవీభవన స్థానాల వరుస క్రమం. ఆప్షన్ 1 ధృవాత్మక సంయోజనీయ లెస్ దాన్ అయానిక లెస్ దాన్ అధ్రువ సంయోజనీయ, ఆప్షన్ 2 అయానిక గ్రేటర్ దాన్ ధ్రువ సంయోజనీయ గ్రేటర్ దాన్ అధ్రువ సంయోజనీయ, ఆప్షన్ 3 అయానిక లెస్ దాన్ అధ్రువ సంయోజనీయ లెస్ దాన్ ధ్రువ సంయోజనీయ, ఆప్షన్ 4 అన్ని పదార్థాల ద్రవీభవన స్థానాలు సమానం.
The correct answer option 2 అయానిక greater than ధ్రువ సంయోజనీయ గ్రేటర్ దెన్ అధ్రువ సంయోజనీయ. నెక్స్ట్ 24 ప్రశ్న, రెండు వేరువేరు పరమాణువుల మధ్య ఎలక్ట్రాన్ బదిలీ వలన ఏర్పడే బంధము. ఆప్షన్ 1 ఎలక్ట్రోవేలెంట్ బంధము, ఆప్షన్ 2 స్థిర విద్యుత్ బంధము, ఆప్షన్ 3 అయానిక బంధము, ఆప్షన్ 4 పైవన్నీ. The correct answer option 4 పైవన్నీ. నెక్స్ట్ 25 ప్రశ్న, H2O అణువులో ఆక్సిజన్ సంకరీకరణం. Option 1 sp2, option 2 sp, option 3 sp3, option 4 sp3d. The correct answer option 3 sp3. Next 26 ప్రశ్న, ఏ సిద్ధాంతం సంయోజనీయ పదార్థాల ఆకృతులను మరియు బంధశక్తులను వివరిస్తుంది? ఆప్షన్ 1 వ్యాలెన్సీ ఎలక్ట్రానిక్ సిద్ధాంతం, ఆప్షన్ 2 అయానిక్ సిద్ధాంతం, ఆప్షన్ 3 వ్యాలెన్సీ బంధ సిద్ధాంతం, ఆప్షన్ 4 పైవన్నీ. The correct answer option 3 valency బంధ సిద్ధాంతం. 27 ప్రశ్న, జడవాయువు మూలకం కానిది. Option 1 helium, option 2 sodium, option 3 neon, option 4 argon. The correct answer option 2 sodium. Next 28 ప్రశ్న, CH4 methane అణువులో ఉన్న ఒంటరి ఎలక్ట్రాన్ జంటల సంఖ్య. Option 1 0, option 2 1, option 3 2, option 4 4. The correct answer option 1 0. Next 29 ప్రశ్న, ఏకబంధాలను మాత్రమే కలిగి ఉన్న అణువు. Option 1 C2H4, option 2 O2, option 3 N2, option 4 NH3. The correct answer option 4 NH3 ammonia. Next 30 ప్రశ్న, C2H4 అణువులో సంకరీకరణం. Option 1 sp, option 2 sp2, option 3 sp3, option 4 sp3d.
Friends, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer option 2 sp2. Next 31 ప్రశ్న, ధృవాత్మక సంయోజనీయ బంధమును కలిగిన అణువు. Option 1 H2, option 2 O2, option 3 HCl, option 4 N2. The correct answer option 3 HCl. Next 32 ప్రశ్న, సంయోజనీయ పదార్థం యొక్క ధర్మం కానిది. ఆప్షన్ 1 గది ఉష్ణోగ్రత వద్ద ద్రవాలు లేదా వాయువులుగా ఉంటాయి. ఆప్షన్ 2 తక్కువ ద్రవీభవన మరియు బాష్పీభవన స్థానాలను కలిగి ఉంటాయి. ఆప్షన్ 3 రసాయన చర్యలు వేగంగా జరుగుతాయి. ఆప్షన్ 4 అద్రవ ద్రావణాలలో కరుగుతాయి. The correct answer option 3 రసాయన చర్యలు వేగంగా జరుగుతాయి. ఇది దీని యొక్క ధర్మం కాదు, రసాయన చర్యలు చాలా నెమ్మదిగా జరుగుతాయి. నెక్స్ట్ 33వ ప్రశ్న, ఏ బంధాన్ని స్థిర విద్యుత్ బంధము అని కూడా అంటారు? ఆప్షన్ 1 అయానిక బంధము, ఆప్షన్ 2 సంయోజన బంధము, ఆప్షన్ 3 సమన్వయ సంయోజన బంధము, ఆప్షన్ 4 లోహ బంధము.
The correct answer option 1 అయానిక బంధము. నెక్స్ట్ 34 ప్రశ్న, ఏ మూలకం 18వ గ్రూపులో లేదు? Option 1 helium, option 2 neon, option 3 N2, option 4 argon. The correct answer option 3 N2 nitrogen. Next 35 ప్రశ్న, ఏ మూలకం సులభంగా ఏకధనాత్మక అయాన్ను ఏర్పరచును? Option 1 magnesium, option 2 sodium, option 3 oxygen, option 4 chlorine. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Correct answer option 2 sodium. Next 36 ప్రశ్న, అయానిక బంధానికి సంబంధం లేనిది. ఆప్షన్ 1 ఎలక్ట్రాన్ బదిలీ వలన ఏర్పడును, ఆప్షన్ 2 ఎలక్ట్రాన్ సమష్టిగా పంచుకొనడం వల్ల ఏర్పడును, ఆప్షన్ 3 స్థిర విద్యుత్ ఆకర్షణ వలన ఏర్పడును, ఆప్షన్ 4 పైవన్నీ. The correct answer option 2 electron సమిష్టిగా పంచుకొనడం వలన ఏర్పడును. ఇది సంబంధం లేనిది, ఎందుకంటే ఎలక్ట్రాన్ సమిష్టిగా పంచుకోవడం వల్ల ఏర్పడేది సమయోజనీయ బంధం. నెక్స్ట్ 37 ప్రశ్న, మెగ్నీషియం క్లోరైడ్ ఏర్పడినప్పుడు మెగ్నీషియం నుండి క్లోరిన్కు ఎన్ని ఎలక్ట్రాన్లు బదిలీ అవుతాయి? ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 2, ఆప్షన్ 3 3, option 4 4. The correct answer option 2 2. Next 38 ప్రశ్న, సోడియం క్లోరైడ్ NaCl వంటి అయానిక పదార్థములు స్ఫటిక నిర్మాణాన్ని కలిగి ఉండటానికి కారణం. ఆప్షన్ 1 క్యాటయాన్ మరియు యానాయన్లు ఉండటం, ఆప్షన్ 2 క్యాటయాన్ మరియు యానాయన్లు క్రమరహితంగా అమరి ఉండడం, ఆప్షన్ 3 క్యాటయాన్ మరియు యానాయన్ క్రమబద్ధంగా అమరి ఉండడం, ఆప్షన్ 4 క్యాటయాన్ మరియు యానాయన్లు బలహీన ఆకర్షణ బలాలచే ఆకర్షింపబడి ఉండడం. The correct answer option 3 cation మరియు యానయన్ క్రమబద్ధంగా అమరి ఉండడం. 39 ప్రశ్న, లోహ పరమాణువులు వ్యాలెన్సీ కరపరంలో అష్టక విన్యాసాన్ని పొందడానికి ఎలక్ట్రాన్లను కోల్పోతాయి. ఈ ధర్మాన్ని ఏమంటారు? ఆప్షన్ 1 అయనీకరణ శక్తి, ఆప్షన్ 2 ధన విద్యుదాత్మకత, ఆప్షన్ 3 రుణ విద్యుదాత్మకత, option 4 electron affinity. The correct answer option 2 ధన విద్యుదాత్మకత. నెక్స్ట్ 40 ప్రశ్న, యానయాన్ ఏర్పడడానికి అనుకూలమైన అంశాలు. ఆప్షన్ 1 అధిక ఎలక్ట్రాన్ ఎఫినిటీ, ఆప్షన్ 2 అధిక అయనీకరణ శక్మం, ఆప్షన్ 3 తక్కువ పరమాణు పరిమాణం, ఆప్షన్ 4 పైవన్నీ. The correct answer option 4 పైవన్నీ. నెక్స్ట్ 41 ప్రశ్న, క్రింది వానిలో ఏ జంట అసత్యము? ఇక్కడ అణువు పరమాణుల మధ్య బంధాల సంఖ్య ఇవ్వడం జరిగింది. ఆప్షన్ 1 ఫ్లోరిన్ బంధాల సంఖ్య 1, ఆప్షన్ 2 ఆక్సిజన్ బంధాల సంఖ్య 2, ఆప్షన్ 3 నైట్రోజన్ బంధాల సంఖ్య 3, ఆప్షన్ 4 హైడ్రోజన్ బంధాల సంఖ్య 2.
The correct answer option 4 hydrogen బంధాల సంఖ్య 2. ఇది అసత్యమండి, హైడ్రోజన్ బంధాల సంఖ్య 1. నెక్స్ట్ 42 ప్రశ్న, తక్కువ బంధ దూరాన్ని కలిగిన అణువు. ఆప్షన్ 1 అయోడిన్ అణువు, ఆప్షన్ 2 బ్రోమిన్ అణువు, ఆప్షన్ 3 క్లోరిన్ అణువు, ఆప్షన్ 4 ఫ్లోరిన్ అణువు. The correct answer option 4 fluorine అణువు. నెక్స్ట్ 43 ప్రశ్న, ధృవాత్మక సంయోజని బంధము లేని అణువు. Option 1 HCl, option 2 H2O, option 3 CH4, option 4 NH3. The correct answer option 3 CH4 methane. Next 44 ప్రశ్న, వ్యాలెన్సీ బంధ సిద్ధాంతం ముఖ్యాంశం కానిది. ఆప్షన్ 1 వ్యతిరేక స్పిన్ కలిగిన ఎలక్ట్రాన్ ఉన్న రెండు ఆర్బిటాల్ల అతిపాతం వలన బంధం ఏర్పడును. ఆప్షన్ 2 ఆర్బిటాల్ల అతిపాతం ఎక్కువగా ఉంటే బలమైన బంధం ఏర్పడును. ఆప్షన్ 3 పరమాణు కేంద్రక అక్షాల వెంబడి ఆర్బిటాల్ల అతిపాతం వలన సిగ్మా బంధం ఏర్పడును. ఆప్షన్ 4 సిగ్మా బంధము పై బంధం కంటే బలహీనమైనది. The correct answer option 4 sigma బంధము పై బంధం కంటే బలహీనమైనది. ఇది ముఖ్యాంశం కానిది, ఎందుకంటే సిగ్మా బంధము పై బంధం కంటే బలమైనది. నెక్స్ట్ 45 ప్రశ్న, ఏ, బి మరియు సి అను మూలకాల పరమాణు సంఖ్యలు వరుసగా 6, 11 మరియు 17. ఏ రెండు మూలకాల మధ్య అయానిక బంధము ఏర్పడును? ఆప్షన్ 1 ఏ మరియు బి, ఆప్షన్ 2 బి మరియు సి, ఆప్షన్ 3 ఏ మరియు సి, ఆప్షన్ 4 ఏ రెండు మూలకాల మధ్య అయినా ఏర్పడును. The correct answer option 2 B మరియు సి. బి పరమాణు సంఖ్య 11 అనగా సోడియం, సి పరమాణు సంఖ్య 17 అనగా క్లోరిన్. సోడియం మరియు క్లోరిన్ల మధ్య అయానిక బంధం ద్వారా సోడియం క్లోరైడ్ అణువు ఏర్పడును. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.